Karimnagar లో జరుగుతున్న అక్రమ భూదందాల వెనక ఎవరున్నారు? వాళ్లే లేకపోతే ఇన్ని కోట్ల భూదందాలు ఎలా జరుగుతున్నాయి? క్షణాల్లో దొంగ డాక్యుమెంట్లు ఎలా తయారవుతున్నాయి? వాళ్లను నమ్ముకునే కదా ఈ భూ కబ్జాదారులు యథేచ్ఛగా భూములను చెరబడుతున్నారు. వాళ్ళని నమ్ముకునే కదా వందల కోట్లు చేతులు మారుతున్నాయి. ఇంతకీ ఎవరు వారు? అక్రమ భూదందాలకు వాళ్లకు ఉన్న సంబంధం ఏమిటి? Watch this Maitri story.
Karimnagar లో అక్రమ భూదందాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లడం వెనుక అసలు సూత్రధారులు మరెవరు కాదు, అవినీతి అధికారులే. ఎస్, ఎవరు అవునన్నా కాదన్నా ఇది పచ్చి నిజం. కొంతమంది అవినీతి అధికారులు ఆయా డిపార్ట్మెంట్లలో ఏళ్ల తరబడి తిష్టవేసి యథేచ్ఛగా కరప్షన్కి పాల్పడుతున్నారు. ముఖ్యంగా Karimnagar municipal corporation, Satavahana urban development authority, revenue ఈ మూడు శాఖలు అవినీతికి మారుపేరుగా మారిపోయాయి. Karimnagar police commissioner Abhishek Mohanty E O W ఏర్పాటు చేసి అక్రమ భూదందాలకు పాల్పడుతున్న కబ్జారాయులని జైళ్లకు పంపించారు. కానీ వారికి సహకరిస్తున్న అధికారులపై ఇప్పటి వరకు ఎలాంటి కేసులు నమోదు కాలేదు. గతంలో ఓ భూ వివాదంలో కొత్తపల్లి తహసీల్దార్ శ్రీనివాస్పై కేసు పెట్టి జైలుకు పంపించారు. ఆ సమయంలో ప్రజల నుంచి సిపి జేజేలు అందుకున్నారు. అయితే అదే తరహాలో అవినీతి అధికారులను ఒక్కొక్కరిని పట్టుకుని జైల్లో వేస్తారని ఆశించిన ప్రజలకు నిరాశ ఎదురైంది. కేవలం ఒక తహసీల్దార్ పైన మాత్రమే కేసు పెట్టి ఆ తరువాత నీరుగారిపోయారు పోలీసులు. అక్రమ భూదందాల్లో కొన్నవాళ్లు, అమ్మిన వాళ్లపై వరుస కేసులు పెడుతున్న పోలీసులు వారికి సహకరిస్తున్న కరప్టెడ్ ఆఫీసర్లను పట్టుకోవడంలో విఫలమవుతున్నారు. ఇటీవల కాలంలో మానకొండూరు భూదందాలో చిట్టుమల్ల శ్రీనివాస్, ఆయన కుమారునితో పాటు మరికొంతమందిని అరెస్టు చేసిన పోలీసులు ఆ భూ కబ్జా వెనుక ఉన్న సుడా, మున్సిపల్, రెవెన్యూ శాఖల్లోని అవినీతి అధికారులపై కేసులు పెట్టలేకపోయారు. బాధితుడు నీరుమల్ల శ్యామ్ సుందర్ తన భూమిని కాపాడాలంటూ మూడు శాఖల అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయింది. అవతలి వారికి పర్మిషన్లు ఇవ్వద్దంటూ తన వద్ద ఉన్న అన్ని ఆధారాలను చూపిస్తూ సుడా అధికారులను వేడుకున్నాడు. చివరికి కోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నా కూడా అవినీతి అధికారుల అండదండలతో కబ్జారాయుళ్లు యథేచ్ఛగా దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేయగలిగారు. చివరికి బాధితుడి ముప్పై ఎనిమిది గుంటల ల్యాండుని భూ కబ్జాకోరులకు యథేచ్ఛగా బదలాయించారు అవినీతి అధికారులు. సుడా, మున్సిపల్, రెవెన్యూ శాఖల్లోని కొంతమంది అవినీతి అధికారులు తన భూమిని ఎలా కబ్జాకోరులకు కట్టబెట్టారో వివరిస్తూ బాధితుడు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. అయినా అవినీతి ఆఫీసర్లపై ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క కేసు నమోదు చేయలేకపోయారు పోలీసులు.
ఇక సీతారాంపూర్లో కూడా బాధితుడు విజయభాస్కర్ రెడ్డి తను కట్టుకోబోయే ఇంటిపై కబ్జాకోర్లు కన్నేశారు. వారిని నిలువరించండంటూ మున్సిపల్ అధికారులకు పలుమార్లు మొరపెట్టుకున్నారు. వారికి ఎలాంటి పర్మిషన్లు ఇవ్వకూడదంటూ ముందస్తుగానే మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా బాధితుడు గోడు ఏమాత్రం పట్టించుకోకుండా అవతలి వారికి పర్మిషన్లు ఇచ్చారు కొంతమంది అవినీతి మున్సిపల్ అధికారులు. ఈ అవినీతి వెనుక ఓ ఏసీపీ హస్తం ఉందని బాధితుని ఆరోపణ. ఆ ఏసీపీ స్వయాన తన అత్తామామల పేరు మీద ప్రాపర్టీకి పర్మిషన్లు ఇప్పించారట. దీని వెనుక లక్షల రూపాయలు చేతులు మారినట్టు తెలుస్తుంది. నిజానికి ఆ ఇంటికి రెండు వైపులా రోడ్డుంది. కానీ మున్సిపల్ అధికారులు ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా కేవలం ఒక్క రోడ్డు మాత్రమే ఉన్నట్టు రికార్డులో చూపించి పర్మిషన్ ఇచ్చారు. దీనిపైన ఇప్పటికిప్పుడు ఎంక్వైరీ చేసినా పర్మిషన్లు ఇచ్చిన అవినీతి మున్సిపల్ అధికారుల బాగోతం బట్టబయలవుతుంది. కానీ ఆ దిశగా ఎలాంటి శాఖాపరమైన చర్యలు తీసుకోవడం లేదు మున్సిపల్ శాఖ. ఇదిలా ఉంటే సాక్షాత్తు karimnagar పురపాలక సంస్థ మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ ఇచ్చిన ఫిర్యాదుకే దిక్కు లేకుండా పోయింది. karimnagar స్మార్ట్ సిటీ పనుల్లో అవకతవకలు జరిగాయని ఆధారాలతో సహా ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా సిటీ పరిధిని దాటి బొమ్మకల్ గ్రామ పంచాయతీలో స్మార్ట్ సిటీ పనులను చేశారని, అందులో భారీ మొత్తం నగదు చేతులు మారిందని ఆయన ఆధారాలతో సహా బయటపెట్టారు. పురపాలకలోని అవినీతి అధికారులతో పాటు అప్పటి మున్సిపల్ కమిషనర్ ఇస్లావత్ సేవాలాల్ నాయక్ పైన చర్యలు తీసుకోవాలని ఇటు మున్సిపల్ శాఖకి అటు పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఏ ఒక్క అధికారిపై ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, అరెస్టు చేయలేదు పోలీసులు. అటు పురపాలక కూడా ఎలాంటి శాఖాపరమైన చర్యలు తీసుకోలేదు. దీంతో రవీందర్ సింగ్ హైకోర్టుని ఆశ్రయించారు. సంబంధిత అధికారులపై కేసులు పెట్టాలని కోర్టు పోలీసులను ఆదేశించింది. ఇప్పుడు కేసులు పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. ఇలా కోర్టులను ఆశ్రయిస్తే తప్ప అవినీతి అధికారులపై పోలీసులు కేసులు పెట్టకపోవడంపై పలు విమర్శలు వస్తున్నాయి. నిజానికి ఈ కేసుని పోలీసులు సుమోటోగా తీసుకోవాలి. స్మార్ట్ సిటీ పరిధి దాటి కట్టిన జంక్షన్లు కళ్ల ముందే కనబడుతున్నాయి. వాటి మీద ప్రత్యేకించి ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం లేకుండా పర్మిషన్లు ఇచ్చిన అధికారులను బొక్కలో వేయాలి. ఇవే కాకుండా నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఒకే ఫ్లాట్కి రెండు పర్మిషన్లు ఇచ్చిన ఘనత కూడా మున్సిపల్ అధికారులకుంది. అవినీతి సొమ్ముకు కక్కుర్తి పడిన కొంతమంది అధికారులు బాధితుల గోడు వినకుండా ఎడాపెడా పర్మిషన్లు ఇస్తూ పోతున్నారు. ఈ డబుల్ పర్మిషన్ల పైన కూడా రవీందర్ సింగ్ అప్పట్లో కోర్టుని ఆశ్రయించి పర్మిషన్లు రద్దు చేయించారు. అవినీతికి పాల్పడిన అధికారులపై కోర్టు తలుపులు తడితే తప్ప పోలీసులు కేసులు పెట్టడం లేదని రవీందర్ సింగ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
karimnagar నగరంలో ఇప్పటి వరకు కార్పొరేషన్లో ఒక్క లీగల్ లేఅవుట్ కూడా లేదు. అలాగనే సూడాలో కూడా కొద్దిగా అక్రమ లేఅవుట్లు విపరీతంగా ఉంటాయి కాబట్టి వీళ్ళందరిపై క్రిమినల్ కేసులు పెట్టాలి. మొన్నకు మొన్న మిస్అప్రోప్రియేషన్ ఫండ్ కింద హైకోర్టును ఆశ్రయిస్తే ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో స్వయాన కమిషనర్ పైననే కేసు పెట్టడం జరిగింది. అంటే ఒక రూపాయి దుర్వినియోగం అయినా కానీ దాన్ని తప్పనిసరిగా ప్రజలకు తెలియపరిచిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మా పైన ఉంది కాబట్టి మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ కింద కేసేసి ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది.
ఇక అక్రమ భూదందాలో కొంతమంది అవినీతి రెవెన్యూ అధికారుల లీలలు అన్నీ ఇన్ని కావు. ధరణిలోని లోటుపాట్లని అడ్డు పెట్టుకుని వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా నడుస్తుంది. భూములపై కోర్టు కేసులు ఉన్నప్పటికీ ఏమాత్రం విరవకుండా అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. అధికార మదం కండకావరంతో కబ్జాకోరులతో చేతులు కలిపి వందల కోట్ల భూములను దారాదత్తం చేస్తున్నారు. ఇలాంటి అవినీతి అధికారులు తమ సీట్లలో ఉన్నంతకాలం యథేచ్ఛగా అవినీతికి పాల్పడి ఆ తరువాత బదిలీలు, ప్రమోషన్ల పేరుతో ఇక్కడి నుంచి జారుకుంటున్నారు. అలాంటి అధికారులపై ఎఫ్ఐఆర్ బుక్ చేసి కేసులు పెడితేనే రాబోయే అధికారులకు భయం ఉంటుంది. ఈ రకంగానైనా కొంతలో కొంత అవినీతిని అరికట్టవచ్చు. లేకపోతే హైదరాబాద్ హైడ్రా తరహాలో బాధితులు రోడ్డున పడే అవకాశం ఉంది. అక్కడ కాసులకు కక్కుర్తి పడిన అధికారులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పర్మిషన్లు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం హైడ్రా పేరుతో ఆ కట్టడాలను, ఇళ్లని కూల్చివేస్తుంది. దీంతో వందలాది మంది బాధితులు రోడ్డున పడుతున్నారు. అలాంటి పరిస్థితే karimnagarలో వస్తే దానికి బాధ్యులెవరు? లంచాలకి మరిగి పర్మిషన్లు ఇచ్చిన అధికారులు ఆ సమయంలో ఉండరు. అప్పుడు అన్ని విధాలా నష్టపోయేది సామాన్య ప్రజలే. మరోవైపు ఇలాంటి చర్యల వల్ల దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి పెను ప్రమాదం ఏర్పడే ముప్పు లేకపోలేదు. ప్రభుత్వ శాఖల నుంచి వచ్చిన పర్మిషన్లు చూపెడుతూ ఆయా వెంచర్ల బిల్డర్లు లేదా సొంత ఇంటిదారుడు బ్యాంకు నుంచి లోన్ పొందుతారు. బ్యాంకులు సైతం ఆయా డిపార్ట్మెంట్లు ఇచ్చిన పర్మిషన్లు ఆధారంగా లోన్లు శాంక్షన్ చేస్తాయి. కొన్ని విల్లాల ప్రాజెక్టులకి వేల కోట్ల లోన్లు మంజూరవుతున్నాయి. అలా మంజూరైన ప్లాట్లు లేదా విల్లాలు తదనంతర కాలంలో హైడ్రా తరహా కూల్చివేతకు గురైతే ఆ నష్టాన్ని ఎవరు భరించాలి? ఫిజికల్గా ప్రాపర్టీ లేకపోవడంతో బాధితులు ఆ లోన్లను కట్టే ఛాన్స్ లేదు. దీంతో ఆ నష్టం బ్యాంకులే భరించాల్సి ఉంటుంది. దీంతో వందల వేల కోట్ల నష్టం బ్యాంకులకు జరుగుతుంది. తద్వారా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంది. ఇదంతా కొంతమంది అవినీతి అధికారుల కక్కుర్తి వల్ల జరుగుతుంది. ఇప్పటికైనా పోలీసులు అవినీతి అధికారులపై వచ్చిన కంప్లైంట్లని సీరియస్గా తీసుకొని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
karimnagar జిల్లాలో ముఖ్యంగా karimnagar నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు భూములలో అవకతవకలు పాల్పడమే కాకుండా మున్సిపల్ అధికారులను, అట్లాగే సుడా అధికారులను, అట్లాగే రెవెన్యూ అధికారులను మొత్తం కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకున్నట్టు, గుప్పెట్లో పెట్టుకున్నట్టు, వాళ్ళు ఏ చేస్తే అది అమలయ్యేటట్టుగా ఉన్నటువంటి పరిస్థితి కొంతమంది చేస్తూ ఉన్నారు. వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గతం నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మున్సిపల్, సుడా, రెవెన్యూ శాఖలోని కొంతమంది అవినీతి అధికారుల అండదండల వల్లే చిట్టుమల శ్రీనివాస్, గంప రమేష్, కొండా మురళి, వంగల సంతోష్, మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి లాంటి అక్రమ ఫైనాన్స్ వ్యాపారులు karimnagarలో చెలరేగిపోతున్నారు. వీరి అక్రమాలకు ఆయా అధికారుల అవినీతి తోడవడంతో వందల కోట్ల బ్లాక్ మనీ లెక్కలోకి రాకుండా పోతుంది. మరోవైపు వీళ్ళ బారిన పడి ఎంతో మంది సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా చితికిపోతున్నారు. ఇప్పటికైనా karimnagar cp అభిషేక్ మహంతి అవినీతి అధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసులు పెడితే కొంతలో కొంత అవినీతికి అడ్డుకట్ట వేసిన వాళ్ళవుతారు. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులు, కబ్జాకోరులు, వడ్డీ వ్యాపారులను పోలీసులు చూసి చూడనట్టు వదిలిపెట్టినా my3 channel వదిలిపెట్టదు. అక్రమార్కుల పీచు మణచడంతో పాటు అవినీతి అధికారులపై చర్యలు తీసుకునే వరకు my3 channel పోరాడుతూనే ఉంటుంది. మేము లోకల్, మా అడ్డా karimnagar.